తిరుమల పవిత్రతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరిగినట్టుగా, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా అసత్య ప్రచారంతో తిరుమలను, తిరుమల లడ్డూను, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చేసినందుకు చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు కృష్ణానగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు మన ప్రియతమ నాయకులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కల్లూరు అర్బన్ 16 వార్డు మరియు కల్లూరు మండల నాయకులు, కార్యకర్తలు మరియు ఓర్వకల్ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో లేనిపోని ఆరోపణలు చేసే తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కూడా మేము ఒకటే, ప్రతి ఒక్క దేవాలయంలో కూడా ఇటువంటి తప్పు జరిగినందుకు ప్రక్షాళన చేసుకొని మొత్తం పూజలు చేసి ఇటువంటిది ఏం కూడా ఈ రాష్ట్రంలో ఉండే ఎవరికి అన్యాయం అంటే ప్రజలకు అన్యాయం జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సైడ్ నుంచి పెట్టు, అది మొత్తం గుడ్లేకి వస్తుంది.
ప్రజలందరూ కూడా ఒక్కసారి కోరేది ఒకటే, trust board, TTD trust board bidder June 12వ తేదీ సరఫరా మొదలుపెట్టారు. ఎవరు అధికారంలో ఉన్నారు? మీరందరూ ఒక్కసారి ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని వాళ్ళని కోరడం జరిగింది. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పటికే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడింది. నెయ్యి సరఫరా మొదలుపెట్టింది జూన్ 12, జూన్ 21, జూన్ 25, జూలై 4వ తేదీ ట్యాంకర్లు టెస్ట్ పాస్ అయి ముందుకు కదిలాయని వాని లడ్లు తయారులో వాడామని వాళ్ళే చెప్పినారు. తరువాత జూలై 6న 2 ట్యాంకర్లు, జూలై 12న మరో ట్యాంకర్లు వచ్చి నెయ్యిలు టీటీడీ టెస్ట్లో ఫెయిల్ కావడంతోనే వెనక్కి పంపడం జరిగిందని వాళ్ళే చెప్పినారు. మీరు ఒక్కసారి వాళ్ళ ఈవోనే శ్యామలరావు గారే మాకు టెస్ట్ చేసిన తర్వాత దీంట్లో ఏదో కల్తీ ఉందని తెలిసిన తర్వాతనే మేము వెనక్కి పంపించినామని చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆలోచన చేస్తే మా గవర్నమెంట్లో 2019 నుంచి 2024 వరకు నెయ్యి క్వాలిటీ ఉందా లేదని టెస్ట్ చేసి 3 అంచెల్లో టెస్ట్ చేసి బాగా క్వాలిటీ ఉంటేనే తప్ప లడ్డుకు వాడని పరిస్థితి. అటువంటిది ఏదైనా ఉంటే ఫస్ట్ దాంట్లోనే రిజెక్ట్ అయితే వెనక్కి పంపించేది. 19 సార్లు రిజెక్ట్ చేసిన నెయ్యిని వెనక్కి పంపేయడం మా గవర్నమెంట్. చంద్రబాబు గవర్నమెంట్ కూడా 15 సార్లు వెనక్కి పంపించడం జరిగింది. ఇంత ఉండి ఇంత సిస్టమ్ ఉండేటోడు చంద్రబాబు నాయుడు ఇంత నాకేదో 40 ఏళ్ళ అపారణ అనుభవం ఉందని మాట్లాడే చంద్రబాబు నాయుడు ఇంత దిగజారి మాట్లాడడం అనేది చాలా బాధాకరం.
ఇప్పుడు నిన్ను చేతగాను నువ్వు ఎందుకు సూపర్ 6 పథకాలు ఇస్తానని ప్రజలకు చెప్పినావు? నీకు చేతనైనంటే ఇయ్యాలి, నీ చేతగాని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందర ఒకటే చెప్పడం జరిగింది, మేమందరం కూడా ఎంత బలవంతం చేసినా కూడా వాళ్ళు సూపర్ 6 ఇస్తున్నారు, మీరు చెప్పమంటే లేదు, నేను చెప్పే ప్రసక్తే లేదు. మనకు అధికారం వచ్చినా అధికారం రాకపోయినా బాధ లేదు, కానీ ప్రజలను మోసం చేసే ప్రసక్తే లేదు. మన చేత కాదు, మనం ఇవ్వడానికి కూడా మనకు అంత ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా కాదని మనం రైతులకు రుణమాఫీ చేయమని అడగడం జరిగింది. మనం ఇవ్వలేమని చెప్పడం జరిగింది. ఉచిత బస్సు కానీ ఇవన్నీ అడిగినా కూడా కాదు, కనీసం ఉచిత బస్సు, రైతు రుణమాఫీని పెట్టన్నా అని అడగడం జరిగింది. మనం ఈ స్కీములు కాకుండా ఇంకొక స్కీము, కొత్త స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసినా కూడా పొరపాటున కూడా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఈ రాష్ట్ర బడ్జెట్ మనకు సపోర్ట్ చేసే ప్రసక్తి లేదు. మనం ప్రజలకు ఫెయిల్యూర్ గవర్నమెంట్గా, మనం ఫెయిల్యూర్గా మనం ఖచ్చితంగా మాట చెప్పి నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నామనే ఉద్దేశంతోనే ఎంతమంది ఏం మాట్లాడినా కూడా జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసిన తర్వాత మాట్లాడలేదు. కానీ చంద్రబాబు నాయుడు అధికారమే పరమావధిగా ఏమి నోటికొస్తే అవి సూపర్ 6లు, ఎవరు దావన ఏం అడుగుతా అవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చేలకు రాష్ట్ర ఖజానా కాలింది. ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటి.